Gurupurnima వేడుకలు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. గురు పౌర్ణమిని పురస్కరించుకొని దత్తాత్రేయ, సాయిబాబా దేవాలయాలకు భక్తులు బారులు తీరారు. బాబా భక్తులతో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. భక్తుల వేలాది సంఖ్యలో పాల్గొని బాబా భజనలు చేస్తున్నారు. గురు పౌర్ణమి వేడుకలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
వ్యాప్తంగా కూడా అన్ని దత్తాత్రేయ, అదేవిధంగా షిరిడి సాయిబాబా కోవిళ్లతో పాటు ఇతర కోవిళ్ళలో ఈరోజు ఘనంగా గురు పౌర్ణమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉదయం నుంచి కూడా ఆ దేవాలయాలకు చేరుకున్నటువంటి భక్తులు అయితే అర్చనలు ప్రత్యేక పూజల్లో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆలయాల్లో అర్చకులు కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఆ భక్తులకైతే ఆశీర్వచనాలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మధ్యాహ్నం కూడా భారీ అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వాహకులు అయితే ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వేదవ్యాసుడి జన్మ నక్షత్రమైనటువంటి ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు నిర్వహించేటువంటి గురు పౌర్ణమికి ప్రత్యేకత ఉంది. ఈ గురు పౌర్ణమి నాడు ప్రతి గురువుని కూడా పూజించడం ద్వారా వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం ద్వారా ఏదైతే సమాజానికి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి గురువులు ఉన్నారో వాళ్ళ దగ్గర ఆర్జించినటువంటి జ్ఞానాన్ని ఏదైతే ఉందో దాన్ని సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించడం కోసం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్న నేపథ్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి గురు పౌర్ణమి ఉత్సవంలో భాగంగా ప్రస్తుతం మనం విజయనగరం జిల్లాలో తాటిపూడిలో ఉన్నటువంటి ఒక సాయిబాబా ఆలయంలో ఉన్న ఈ ప్రముఖ ఆలయంలో ఉదయం నుంచి కూడా పూజలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ అర్చక స్వాములు కూడా ప్రత్యేక అభిషేకాలు పూజలు కూడా చేస్తున్నారు. అదేవిధంగా భక్తులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని స్వామికి అయితే ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తూ కూడా మొక్కులు తీర్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఇంకా ఈ గురు పౌర్ణమికి సంబంధించి అదేవిధంగా సాయిబాబా, దత్తాత్రేయ, వేదవ్యాసులకు సంబంధించినటువంటి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సాయి శర్మ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, అసలు ఈ రోజు గురు పౌర్ణమి ప్రత్యేకత ఏంటి? అసలు సాయిబాబాకి, దత్తాత్రేయుడికి, వేదవ్యాసుడికి పూజలు చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి?
ఈరోజు ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి భావిస్తాం. అయితే ఈరోజు ఈ గురు పౌర్ణమి అంటే సాధారణంగా ఈ గురు పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం కూడా సాయినాథుని ఒక గురువు కాబట్టి, అలాగే బాబా గారుకు, అలాగే దత్తాత్రేయులకు, అలాగే వ్యాస భగవాను వీళ్ళందరూ కూడా గురువు కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు గురువు యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరు కూడా, అంటే వీళ్ళే కాదండి, మనకి విద్యాభ్యాసం నేర్పిన ప్రతి ఒక్కరు కూడా ఈ గురువు గారికి మనం ఈరోజు సన్మాన సత్కారాలు కూడా చేయడం పూర్వం నుంచి మన అందరికీ కూడా వచ్చినది ఆనవాయితీ. అలాగే అందరికీ గురువు అయినటువంటి వ్యాస భగవానుడు శ్రీ సమర్థ సద్గురు సాయినాథుని కాబట్టి మన అందరూ కూడా ఎక్కువగా ఈ యొక్క షిరిడి సాయినాథునికి అభిషేక ఆరాధన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ తాటిపూడి గ్రామంలో ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి రోజు ఉదయం నుంచి స్వామివారికి పాలాభిషేకములు మరియు పంచామృత అభిషేకాలు, సహస్ర భస్మార్చన, మధ్యాహ్నం అన్నసమారాధన కార్యక్రమం, అలాగే భజనాది కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం మా ఆలయంలో చేయడం జరుగుతుంది.
ఇక చూసుకోవచ్చు, మనతో పాటు భక్తులు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
షిరిడి సాయిబాబా గారు నిజంగా మాకు మనసులో గుండెలో పూర్తిగా ఆయన మాకు ఉన్నట్టే మాకు చాలా ఆరోగ్యాలు, మా గ్రామం అంతా చక్కగా ఉంటాను, అందరం కలిసికట్టుగా చాలా ఇబ్బంది లేకుండా అన్ని పనులు బాగా చేసుకుంటాను. ఈ ఆలయం కట్టడం వల్ల మాకు చాలా ఉపయోగపడుతున్నది కూడా గ్రామానికి కూడా.
ఒక రోజంతా కూడా ఆనందోత్సవాలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పి స్థానిక భక్తులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, inews.